Reshmi గార్డెనింగ్కి స్వాగతం. రేష్మి గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు నిమ్మ మొక్కలు వేరే పెద్ద బకెట్లలో, టబ్బులలో ఎలా నాటుకోవాలో చూద్దాం. చూడండి, ఇలాంటిదే ప్లాంట్ ఇక్కడ తీసేసి ఇలాంటిదే ఈ బకెట్లో ఇలా వేసేసాను. ఇలా రీపాటింగ్ చేసినాము. వీడియో తీయడానికి ఎవరు లేనందుకు, కుదరనందుకు ఒకటేసారి వేసినాక చూపిస్తున్నాను. చూడండి, ఇలాంటి పెద్ద సైజు ఉన్న బకెట్లో తీసుకుంటే బాగా వస్తాయి మొక్కలు. మనకి ఎరువులు అవి కూడా బాగా అందుతాయి ఇచ్చినటివి. ఈ పాత ఆకంతా వెళ్ళిపోయి మళ్ళీ కొత్త ఇగుర్లు వస్తుంది చూడండి. ఇప్పుడు ఇలాంటి టైంలో మనం ఇంకా కొంచెం బాగా ఎదగడం కోసం ఇచ్చినామంటే ఏర్లు బాగా స్ప్రెడ్ అయిపోతాయి. మొక్క కూడా బలంగా బాగా నాటుకుంటుంది. ఈ మొక్కను కూడా వేరే దాంట్లో ఇలానే నాటేది ఉంది. అదే ఇలాంటి కంటైనర్ కోసం చూస్తున్నాను, చూసి వేద్దాం. ఇంతకుముందు ఈ బకెట్లో గోరింటాకు కొమ్మలు పెట్టింటే వచ్చింది. అది పక్కన పెట్టేసి దీంట్లో ఈ మొక్క కోసం తీసుకున్నాము. ఇది చూడండి, డ్రాగన్ ఫ్రూట్ కొమ్మ ఇక్కడ నాటినాము. ఇలాంటి ఒక కొమ్మ తీసుకొని నాటినాము. దీంట్లో మధ్యలో ఉండేది ఒక తీగ లాంటిది మిస్ అయింది, వస్తుందో రాదో చూడాలి. అదిగోండి, ఇదే గోరింటాకు మొక్క. ఇలా ఒక చిన్న బకెట్లో అయితే పెట్టినాము. ఇప్పుడు ఇంకా కొంచెం దీనికి సాయిల్ మట్టి అంతా వేసినామంటే బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, జామ చెట్టుకు కూడా ఇలా పురుగు తినేస్తుంది. అందుకనే ఇలా బూడిద చల్లినాను. ఫస్ట్ నీళ్లు కొట్టి కొంచెం బూడిద చల్లినా కానీ బాగా ఆకుల మీద అలానే ఉంటుంది. నేను వేయకుండానే వేసినాను నీళ్ళు, అయినా కానీ నిలబడే ఉంది జామకాయ చెట్టు ఇది. దీంట్లోనే మన మామిడికాయ కూడా వచ్చింది. మామిడి మొక్క టెంకతో పెట్టినది తీసి వేరే దాంట్లో వెళ్ళ దీంట్లో కాకరకాయ కూడా వస్తుంది తీగ. అదిగోండి, పుండుకూర విత్తనాలు మొన్న నాటింటే ఒక 1 వీక్ తర్వాత ఇలా బాగా చిన్న చిన్న వచ్చేసినాయి. ఇదిగోండి, ఇలా ఎన్ని చోట్ల నాటినానో అన్ని చోట్ల వచ్చేసినాయి. మన తోటలో విత్తనాలు ఇవి.
అదిగోండి, మొత్తం ఎన్ని జామ చెట్లు ఉన్నాయో అన్ని జామ చెట్లకు కూడా ఇలా బూడిదని ఇలా చిలకరించేసినాము. తోటలో కొన్ని మనకి అనవసరంగా ఉండే మొక్కల్ని కూడా తీసేసి కొంచెం బాగా పెట్టుకుంటే వేరే మొక్కలు నాటుకోనికి వస్తుందని ఎక్కువ ఉండేటివన్నీ తీసేసి వేరే వేరే మొక్కలు వేద్దామని చూస్తున్నాను. ఇక్కడ చూడండి, చామదుంప గడ్డలు పిలకలు ఇలా వచ్చాయో. ఒక చిన్న గడ్డ తెచ్చిపెట్టినామంటే కూడా ఇలా మనకి చాలా మొక్కలు చేసుకోవచ్చు. మన పుదీనా బయట నుంచి నారు తెచ్చుకోకుండా మనమే ఇలా పచ్చిమిర్చి నారు వేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ తీగలు రావడం కోసం చిక్కుడు గింజలు మన తోటలోవే. ఇది ఇంత ఎత్తు అయినాక వేరే చోట వేసుకున్న నారు ఇది వంకాయది ఇక్కడ వేసినాం చూడండి. ఇదిగోండి, ఇక్కడ కూడా పుండికూర విత్తనాలు మన తోటలోనే మన విత్తనాలతోనే ఇలా మనం అన్నీ వేసుకోవచ్చు. అలాగే టమాటాలు కూడా, అదిగోండి టమాటా నారు. ఇవి వచ్చేసి చిన్న జామకాయవి కూడా విత్తనాలు మనకి మంచివి అనిపించినట్టు వేసినామంటే వచ్చేస్తాయి. మనం కొంచెం పెద్దగా అయినాక తీసి వేరే వాటిలో వేసుకుంటే సరిపోతుంది. ఇవి మనకి అవసరం లేనివి ఇలాంటివన్నీ తీసేస్తే వాటికి బలం వస్తుంది. ఇదిగోండి, ఇవి కొంచెం ఎత్తైనవి, ఇంత ఎత్తు అయినప్పుడు తీసి మనం వేరే పాట్లో వేసుకున్నామంటే బాగా వస్తాయి టమోటా మొక్కలు అవి. ఇక్కడ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ గోంగూర విత్తనాలే. ఈ కంటైనర్లో ఉన్న ఈ మొక్క నుంచి మనం మట్టి తీసుకోవడం కోసం తీసింటే అది విరిగిపోయింది. ఇదిగోండి, ఈ బకెట్లో వేయడం కోసం ఈ మట్టి తీస్తున్నాను. ఇదిగోండి, ఇలా సిద్ధం చేసినాను. ఇప్పుడు ఈ మొక్కను తీసి ఇంకా ఇందులో నాటడమే. ఇదిగోండి, ఇలా ఫస్ట్ మనం వేసేసి ఇదిగోండి ఇలా పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఇవన్నీ ఇలా అంతే. ఇంకా కొంచెం పెద్ద టబ్స్ అలాంటివి అయితే సరిపోతుండే. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఈ పెరుగు బకెట్ ఒకటే ఉంది నా దగ్గర, అందుకనే ఇందులోనే వేస్తున్నాను. ఇప్పటికే చాలా రోజులైంది నేను రిపోర్టింగ్ చేయక. ఇదేనండి ఈరోజు మన వీడియో. చూడండి, ఇలా మీరు కూడా ఇగుర్లు వచ్చేటప్పుడే వేసుకోండి, బాగా వస్తాయి.
డ్రైనేజ్ హోల్స్ బాగా కొంచెం పైకే పెట్టుకోండి. ఇక్కడ నేను కూడా ఇంకా పెట్టలేదు, పెడతాను. ఇలా డ్రైనేజ్ హోల్స్ పెట్టి తర్వాత వీటికి నీళ్లు మాత్రం బాగా కొంచెం తక్కువైనా పర్లేదు, ఎందుకంటే ఇవి నిమ్మ మొక్కలు కదా, మళ్ళీ ఏర్లు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. బాగా ఎండ తగిలే చోటే పెట్టుకోవాలి. ఇంకా కొంచెం పెద్ద కంటైనర్ ఉన్నా కానీ సరిపోతుండే, ఇప్పటికి నేను ఉన్న దాంట్లో పెట్టేసినాను. ఇలా నాటుకుంటే మనకు కూడా మొక్కలు బాగా వస్తాయి. ఇక్కడ ఇది కనిపించేది మనకి కనకాంబరం మొక్క, దీన్ని కూడా వేరే కంటైనర్లో మార్చేది ఉంది. అంతేనండి ఈరోజు వీడియో. ఇది మన గోరింటాకు మొక్క, అందులో నుంచి తీసినది ఇందులో వేసినాను చిన్న బకెట్లోనే. ఇది కింద పెట్టుకోవడానికి వస్తుందని. వీడియో లెంత్ ఎక్కువైతే మళ్ళీ అప్లోడ్ అవుతుందో లేదో అని తొందరగా ఫినిష్ చేస్తున్నాను. ఇదేనండి ఇలా.